దేవునికి స్తోత్రం కలుగునుగాక. రెండు వేల ఇరవై ఆరు జనవరి తొమ్మిదవ తేదీ నేటి దిన వాక్య ధ్యానం కొరకు అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయం. అపోస్తులుడైన పౌలు పరిచర్య విస్తృతంగా జరిపిస్తూ ఉన్నాడు. దేవుని కొరకు అనేక ప్రాంతాల్లో బహుబలంగా వాడబడుతూ సాగుతూ ఉన్నారు. అలాగున ఉంటుండగా ఆయన ప్రయాణం చేస్తూ తెసలోనికకు వచ్చి అక్కడ ఉన్నటువంటి యూదుల సమాజ మందిరంలో మూడు వారాలు క్రమం తప్పకుండా అతను అలవాటు ప్రకారంగా అక్కడికి వెళ్ళి బోధ చేయడం ప్రారంభించాడు. అంత మాత్రమే కాదు, అక్కడ మూడు వారాలు కూడా ప్రజలతో తర్కిస్తూ యేసుక్రీస్తు వారు మరణాన్ని జయించి తిరిగి లేచారని వారికి వివరిస్తూ ఉన్నాడు. లేఖనాల్లో ఉన్న విషయాలను వారికి తెలియచేస్తూ మూడు వారాలు అక్కడ గడపడం జరిగింది. వారిలో కొందరు గ్రీసు దేశస్తులను, చాలా మంది ఘనత కలిగిన స్త్రీల్లో అనేక మంది పౌలు గారు చెప్పినటువంటి మాటలు విని నమ్మి ప్రభుని వెంబడించడం ప్రారంభించారు. అయితే యూదులు కొంతమంది ఆ విషయాన్ని భరించలేకపోయారు. భరించలేక పనిపాట్లు లేకుండా ఖాళీగా తిరిగేటువంటి కొంతమందిని వాళ్ళు వెంటబెట్టుకొని గుంపులు గుంపులుగా చేరి అల్లరి చేస్తూ ఎవరింటి దగ్గర అయితే పౌలు గారు బస చేస్తున్నారో వాళ్ళ ఇంటి మీద పడి గొడవ చేయడం ప్రారంభించారు. వారిని సభ దగ్గరికి కూడా తీసుకొచ్చేశారు. వారు ఎలాగున్నారు చూడండి. సమయం, పరిస్థితులు సేవకి అనుకూలంగా లేనట్టున్నాయి. అన్ని కూడా వ్యతిరేకతలే కనబడుతూ ఉన్నాయి. ఏ కాలంలోనైనా దేవుని పని జరుగుతుందనంటే అపవాది భరించలేక ఎక్కడో దగ్గర కొద్దిమందిని రేపుతూనే ఉన్నాడు. రీసెంట్గా అనంతపురంలో ఓ ప్రాంతంలో సువార్త ప్రకటించడానికి వెహికల్ మీద వెళ్తుండగా ఆ వెహికల్ మీద దాడి చేశారు. ఎంత భయంకరమైన విషయం చూడండి. అసలు సువార్త ప్రకటించబడుతుంటే ఎందుకు వాళ్ళకి అంత భయం?
ఎందుకు వాళ్ళు అడలిపోతున్నారు? అనేక మైకులు పెట్టి అనేక రకాలైన భజనలు, పూజా కార్యక్రమాలు ప్రతిరోజు మనం వింటున్నామే, మనకేమి భయం బెదురు లేదేంటి? వాళ్ళకి సువార్త అంటేనే అంత భయం ఏంటి? సత్యాన్ని అంగీకరించలేకపోతే వినడం మానేయచ్చు కదూ అంటే వారికి నిజం నిప్పులాగా ఉంది, అది ఏదో రోజు వాళ్ళని కాలుస్తుందని భయపడుతున్నారు. ముందుగానే ఆటంకపరచాలనుకుంటున్నారు. అది నిప్పు అనే సంగతి వాళ్ళు గమనించలేకపోతున్నారు. అది ముట్టుకున్నా అది మీద పడినా తప్పకుండా కాలుతుంది. దాన్ని ఆపడం ఎవ్వరి వలన కానే కాదు. ఈ యేసు ప్రభు ఒక్కరిని చంపేస్తే సువార్త ఆగిపోతుంది అనుకున్నారు. ఒక్కరు చనిపోతే పదకొండు మంది దేవుని కొరకు నిలబడ్డారు. ఆ పదకొండు మందిని చంపేస్తే గొడవ వదిలిపోద్ది అనుకున్నారు. నూట ఇరవై మంది తయారయ్యారు. నూట ఇరవై మందిని కూడా చంపాలని సౌలు ప్రయత్నాలు చేశాడు. మూడు వేల మంది రక్షించబడ్డారు. తర్వాత ఆటంకాలు కలుగుతుంటే ఐదు వేల మంది రక్షించబడ్డారు. తర్వాత అసలు ఎంతమంది రక్షించబడ్డారో లెక్కలే లేకుండా పోయాయి. ఎవడి వలన అవుతుంది ఇది? ఇది మానవుడు కల్పితమైతే ఆగిపోతుంది, కానీ దేవుడు కలుగు చేసుకున్నాడు దీన్ని. ప్రజల పాప ప్రక్షాళన కొరకు, అందరూ నిత్యజీవం వెళ్ళాలనే గొప్ప ఉద్దేశం కొలది దేవుడు చేసిన ఘనమైన కార్యం. దీన్ని ఆపడం ఎవ్వరి వలన కాదు. ఒక యెరూషలేము ప్రాంతంలో ప్రారంభించబడి బెత్లెహేములో పుట్టిన ఒక శిశువు ద్వారా పరిచర్య ప్రారంభించబడి ఆయన పెరిగి పెద్దయ్యేటప్పటికీ పరిచర్య విస్తరించడం ప్రారంభించబడింది. నేటికి రెండు వేల సంవత్సరాలు పైసీలకు గడుస్తూ ఉన్నా దీన్ని ఆపాలని ప్రయత్నాలు చేస్తున్న పట్టణాలు, రాష్ట్రాలు, దేశాలు, ఖండాలు దాటిపోయి యావత్తు ప్రపంచమంతా కూడా చుట్టుముట్టడం జరిగింది. ఎక్కడ ఆపేస్తావురా నువ్వు? ఎక్కడ ఆరిపేయగలుగుతావు? ఒక ప్రాంతంలో ఆరిపేద్దాం అనుకుంటే మరి మిగతా ప్రాంతాలు ఎవడి వలన కాదని వాళ్ళకి అర్థం కాక నేనేదో త్యాగం చేసేస్తున్నా, నేనేదో భక్తి చేసేస్తున్నా, నేనేదో అలా చేసేస్తున్నాను, ఆపేస్తున్నాను అనుకున్నాడు. ఇక్కడ ఆపగలుగుతావు తప్ప ఇంకో దగ్గర మంటని ఎవడు ఆపుతాడు? ఇక్కడ ఆపేసినట్టు ఉంటది, పైన ఆరిపోతుంది కానీ కింద మంట మాత్రం ఆగదని వాళ్ళకి అర్థం కావటం లేదు. ఒకడు అంటాడు, క్రైస్తవులు లేకుండా చెయ్యాలనేదే నా ఉద్దేశం, ఒక చర్చి ఒక్క పాస్టర్ గారు కూడా ఉండకుండా చేయాలనుకుంటున్నాను.
అమాయకుడు పాపం తెంగరోడు తెలియదాడికి పిచ్చి పిచ్చి కారు కూతలు కూస్తున్నాడు. లేకుండా చేయడం ఆది కాలంలోనే అవలేకపోతే ఈడి వల్ల ఏమవుతుంది? ఈడి వల్ల కానీ ఈడి బావు వల్ల కానీ ఆడి బావు వల్ల కూడా కాదని సంగతి తెలియటం లేదు. వాళ్ళు అనుకుంటున్నారు కొన్ని చర్చెస్ ఆపేసేము అని. ఒక దగ్గర ఆపగలుగుతుంటే ఇంకో దగ్గర స్థాపిస్తున్నారే, దాన్ని ఎవడు ఆపగలుగుతాడు? ఇది ఆపడానికి ఒక మనుషుడు ఏర్పాటు కాదని తెలియట్లేదు. అందుకే వాళ్ళని చూసి, అమాయకత్వాన్ని చూసి నవ్వుకోవలసి వస్తుంది. అపోస్తులైన పౌలు పరిచర్య ప్రారంభించి విస్తృతంగా ప్రభు సేవలో వాడబడుతూ ఉంటే ఏదో తెరం తక్కువైపోయిన యూదులు అసూయపడిపోయి మా మతం కంటే పరమతం ఎక్కువైపోతుందనే ఆలోచన చేత ఏదేదో గందరగోళాలు చేసేయాలని ప్రయత్నాలు చేసేశారు. వాళ్ళు మొత్తానికి ఒక సభ దగ్గర తీసుకెళ్లి నిలబెట్టారు. ఆ పట్టణంలో ఉన్నటువంటి అధికారుల దగ్గరికి వాళ్ళని తీసుకెళ్తే అక్కడ ఏం మాటలు వినబడుతున్నాయో తెలుసా? భూలోకమును తలక్రిందులు చేసిన వారు ఇక్కడికి వచ్చారు అంటున్నాడు. ఏకంగా భూలోకాన్నే తలకిందులు చేశారట వాళ్ళు. అలాంటి వాళ్ళు ఇక్కడ ఉన్నారు, ఇగో వీళ్ళే వాళ్ళు అని చెప్తున్నారు. ఏదో విధంగా గొడవ పెట్టాలని, యేసు అనే వేరొక రాజు ఉన్నాడని, కైసరు చట్టాలకు విరోధంగా నడుచుకోవాలని వాళ్ళు మాట్లాడుతున్నారని వాళ్ళ మీద లేనిపోని అని మాట్లాడడం ప్రారంభించి ఆ పట్టణపు అధికారులను వాళ్ళు కలవరపరచాలని ప్రయత్నాలు చేశారట. అయితే ఎన్ని ప్రయత్నాలు చేసినా వాళ్ళు జామీన్ ఇచ్చేసి వెళ్ళిపోమన్నారు. ఎందుకంటావు వాళ్ళకి? దానివల్ల ఏమన్నా కలిగిందా? ఆ రాత్రి సమయంలో బెరయాకు పంపించేశారు పౌల్ని, శీలని. వారు సమాజ మందిరంలో ప్రవేశించి వారు బోధ చేయడం ప్రారంభిస్తే ఆసక్తితో వాక్యాన్ని అనేక మంది అట అంగీకరించారట. పౌలు శీలలు చెప్పినటువంటి సంగతులు అలా ఉన్నాయో లేవోనని వారు లేఖనాన్ని పరిశీలించి చూశారట. అలాగున పరిశీలించి చూసినప్పుడు లేఖనాల్లో అలాగే ఉన్నాయి అని వారు గ్రహించి అనేక మంది దేవుని వాక్యాన్ని అంగీకరించి ప్రభువుని యేసునందు విశ్వాసం ఉంచారట.
అప్పటి వరకు తిమోతి కూడా వచ్చాడు. తిమోతి, శీల అక్కడ ఉండి పౌలు గారిని సాగనంపితే పౌలు అంటారు, వాళ్ళిద్దరు నాకు కావాలి, వాళ్ళిద్దరిని తీసుకురండి, వాళ్ళతో కొన్ని విషయాలు చెప్పాలి అని చెప్పారు. వారు దేవుని సేవలో యవన కాలం నుంచి వాడబడుతూ ఉన్నారు. పౌలు, శీల, తిమోతి వీళ్ళు ప్రభు కోసం నిలబడ్డారు. మరి ఈ రోజున నీవు దేవుని కోసం నిలబడగలుగుతున్నావా? ఈ మాటలు వింటున్న బిడ్డలారా, మీ పిల్లలు దేవుని కొరకు నిలబడగలుగుతున్నారా? మీరు ప్రభు కొరకు నిలబడగలిగితే మీ పిల్లలు కూడా ప్రభు కొరకు నిలబడతారు. ఆయన యొక్క పనిలో నమ్మకంగా సాగటానికై నువ్వు ప్రయత్నం చేస్తే నీ తర్వాత తరం వారు కూడా అలాగే నిలబడగలుగుతారు. ఏథెన్సులో వారు పట్టణమంతా తిరిగి చూసినప్పుడు పౌలు గారికి అక్కడున్న విగ్రహాలు కనపడ్డాయి. చాలా విగ్రహాలు ఉన్నాయట. బహు విగ్రహారాధన ఏథెన్స్ వారు చేస్తున్నారు. అవి చూసి బాధ కలిగి, అయ్యయ్యో వీళ్ళు క్రీస్తుని ఎరగకున్నారే, వీళ్ళకి సువార్త ప్రకటించాలని ఆలోచన చేసినప్పుడు అక్కడ ఒక బలిపీఠం కట్టబడి ఉంది. దాని మీద ఏం రాయబడింది అంటే తెలియబడని దేవునికి అని. అంటే వాళ్ళు ఎందుకు రాసుకున్నారు అని అంటే, ఒకవేళ మేము దేవతకో దేవుడికో తెలియబడలేని వాళ్ళు ఒకవేళ ఉండుంటే మేము వాళ్ళకి మొక్కుతాం, వాళ్ళకి ప్రార్థన చేస్తాం. ఒకవేళ అదే కనుక లేకపోతే మా పరిస్థితి ఏమవుతుంది అని చెప్పేసి వాళ్ళు ఆలోచన చేసి తెలియబడని దేవునికి అని వాళ్ళు కూడా సిద్ధం చేసుకున్నారు. పౌలు గారికి అవకాశం దొరికింది. ఆయన మాట్లాడడానికి ప్రారంభించాడు. మాట్లాడుతూ ఆయన అంటున్నాడు, ఇదిగో మీరు బలిపీఠం కట్టారే, ఈ బలిపీఠము తెలియబడిన దేవునికి అని చెప్తున్నారే, ఆ తెలియబడని దేవుణ్ణి నేను మీకు తెలియచేస్తున్నాను అన్నాడు. అక్కడున్న ప్రజలు ఎలాంటి వారట ఏథెన్స్ వారంటే, ఏదో ఒక కొత్త సంగతి చెప్పడం వినడం వాళ్ళకి చాలా సంతోషం అట. ఏదైనా కొత్త సంగతులు వినడం అంటే వాళ్ళకి చాలా సంతోషం అట. తెలుసుకుంటే వాళ్ళకి చాలా ఆసక్తి ఎక్కువ అట ఏథెన్స్ వారికి. అందుకనే పౌలు గారు వాళ్ళని గమనించి, వీళ్ళకి కొత్త సంగతి ఇది, యేసు ప్రభు గురించిన విషయం కొత్త సంగతే. ఎందుకంటే వాళ్ళు ఆయన గురించి వినలేదు. ఏథెన్స్ పట్టణం కనుక వాళ్ళకి చెబుతూ, తెలియబడని దేవుని కానీ మీరు రాశారు, ఆ తెలియబడని దేవుడు ఎవరు అని అంటే సమస్తాన్ని సృష్టించిన వాడు, జగత్ పునాది వేయబడక ముందే ఉన్నవాడు, మనం చూస్తున్న ఈ ఆకాశం భూమిని, ఈ భూమి మీద ఉన్న సమస్తాన్ని కలుగు చేసిన వాడు, తన చేతులతో మనలు చేశాడు అని చెప్పి ఆ దేవుడి గురించి ప్రస్తావన తీస్తూ ఆయన మాట్లాడుతున్న విషయాలు ఏంటంటే, ఆయన ఈ లోకానికి మన కొరకే వచ్చాడు, ఆయన చేసిన త్యాగం మన పాపం నుంచి విడుదల కలిగింపజేసింది, కనుక ఆయన ఏమై ఉన్నాడు అని వారికి పరిపూర్ణంగా వివరించడం ప్రారంభించాడు. ఆయన అంటాడు, మనకున్నటువంటి కవులు కొంతమంది రాశారు ఆయన గురించి. ఆయన ధర్మశాస్త్రాన్ని వివరిస్తూ దైవలేఖనాలలో ఉన్నటువంటి ఆ లోకంలో ఉన్న సమాజంలో ఉన్న కొన్ని విషయాలను వారికి తేటతెల్లం చేస్తూ, దీనికి గల కారణం యేసు ప్రభువారే, ఈ కార్యం యేసు ప్రభువారే చేశారని వారికి వివరించడం ప్రారంభించారు. ఆయన తీర్పు తీర్చడానికి వచ్చిన వాడు, మరణాన్ని జయించిన వాడు అని చెప్పినప్పుడు చాలా మంది యేసు ప్రభు యొక్క మాటలు, యేసు ప్రభు చేసిన కార్యాన్ని గమనించగలిగారు. అక్కడ కొంతమంది పునరుద్ధానం గురించిన అనుమానం కలిగిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఏమనిపించిందంటే మరొక జన్మ లేదు అని కొంతమంది భావిస్తుంటారు. కొంతమంది చాలా పునర్జన్మలు ఉన్నాయి, చాలా సార్లు మనం పుడతామని నమ్ముతారు. కానీ ఇక్కడ చెప్తున్నటువంటి మాటలు ఏంటంటే, యేసుక్రీస్తుని కలిగి ఉండడమే మరొక జన్మ అనే విషయాన్ని వీళ్ళకి చెప్తున్నప్పుడు వాళ్ళలో కొద్దిమందికి రకరకాలైన డౌట్స్ వచ్చాయి. పౌలు గారు వదిలేసేవాడేంటి, చాలా విషయాలు వాళ్ళ మధ్య ఉండి బోధించాడట. కొన్ని కొంత సమయమైన తర్వాత వాళ్ళు డిస్కషన్ ప్రారంభిస్తే వాళ్ళ దగ్గర ఉండడం ఇష్టం లేక వాళ్ళ మధ్యలో నుంచి వెళ్ళిపోయారట. వెళ్ళిపోయిన తర్వాత చాలా మంది పౌలు గారు బోధించినటువంటి బోధలు వాళ్ళకి అర్థమయ్యాయి. ఆయన తెలియచేసినటువంటి సత్యాన్ని వారు గ్రహించారు. అందుకనే వారు ఏం చేశారని అంటే, పౌలు గారు చెప్పినటువంటి మాటలను బట్టి అతని దగ్గరికి వెళ్ళి అతను కూడా పరిచర్యలో పాలు భాగస్తులయ్యారట. అందులో ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తులు, ఆ ప్రాంతంలో విలువ కలిగిన వ్యక్తులు యేసుక్రీస్తు ప్రభు వారిని వెంబడించారు. ఈ రోజున ఒక మాట మనం గమనించాలి. వారు అంత సభలోనికి తీసుకువెళ్ళబడి దేవుని కొరకు నిలబడగలిగిన సమయం వచ్చినప్పుడు వారు ఏమాత్రం భయపడక, మమ్మల్ని కొడతారేమో, అందరూ కూడా మమ్మల్ని ఇబ్బంది పెడతారేమో అని ఆలోచన లేకుండా వారు చేసిన గొప్ప పని ఏంటంటే బహుధైర్యము కలిగి క్రీస్తుని ప్రకటించారు. వాళ్ళు వారు దేవుని ఆత్మచేత నింపబడిన వారు కనుక ఎక్కడ కూడా ఆపబడకుండా వారు బోధించారు. సమాజ మందిరములో ఉన్నటువంటి ప్రజలతో మాట్లాడుతూ వాళ్ళకి సత్యాన్ని తెలియచేయడం కోసం వాళ్ళతో తర్కిస్తూ లేఖనాల్ని వివరించిన సందర్భాన్ని మనం జ్ఞాపకం చేసుకోగలుగుతాం. అందుకనే వారి గురించి భూమిని తలకిందులు చేయువారు ఇక్కడికి వచ్చారని చెప్పడం జరిగింది. నువ్వు మౌనంగా ఉన్నంతకాలం దేవుడు పని జరగదు, ఆత్మలు రక్షించబడవు. నువ్వు మౌనంగా ఉండే వ్యక్తిగా ఉండొద్దు. క్రీస్తు కోసం నిలబడగలిగిన వ్యక్తిగా, క్రీస్తు కోసం ఇతరులకు ప్రకటించవలసిన వ్యక్తిగా ఉన్నావు. పౌలు అక్కడ నిలబడితే ఎన్ని సంఘాలు కట్టబడ్డాయి, ఎంతమంది ప్రభు దగ్గరికి రాగలిగారు, ఎంతమంది శిష్యత్వంలోనికి రాగలిగారు, ఎన్ని వేల మంది యేసు ప్రభు వారిని స్వరక్షకుడిగా అంగీకరించారు, ఎన్ని పట్టణాలలో మార్పులు చూశారు. కారణం ఆయన కొరకు నిలబడాలి అనే ఒక ఆరాటమే. ఈ రోజున క్రీస్తుని కలిగిన వారు, ఆయన కొరకు ప్రకటించవలసిన బాధ్యత కలిగిన వారు కూడా నాకెందుకులే అని సామాన్యమైన బ్రతుకు బ్రతుకుతూ కేవలము ఆదివారము శుక్రవారము మందిరాలకి వచ్చి వెళ్ళేవారిగా ఉన్నారు తప్ప ఆయన గురించి నశించిపోతున్న ఆత్మల పట్ల భారం కలిగి ఒక రెండు మాటలు ప్రపంచానికి ప్రజలకు తెలియచేద్దాం నా వంతుగా అనే ఆలోచన లేదు. ఎప్పుడైనా దైవజనుడు సువార్త పెడితే ఆ సువార్తలో పాల్గొనడమే తప్ప వ్యక్తిగతమైన సువార్త ప్రకటన లేకపోవడం చాలా విచారం. అందుకే మనం పౌలు గాని, శీల గాని, బర్నబా గాని వీళ్ళందరూ ప్రభు సేవలో దేవుని కొరకు నిలబడ్డారు. అందుకే ఘనమైన పరిచర్య జరిగించబడింది. ఈ రోజున ఘనమైన పరిచర్య జరిగించబడాలి అని అంటే నీవు దేవుని కొరకు నిలబడాలి.
అందుకే వ్యక్తిగతమైన సాక్ష్యాన్ని కాపాడుకోవాల, ఆత్మ సంబంధముగా దేవుని కొరకు నిలబడగలగాలి. అలా చేయగలిగితే దేవుడు తన కార్యాలు విస్తృతంగా జరిగిస్తాడు. అనేక ఆత్మలు ప్రభు సన్నిధానానికి రాగలుగుతాయి. అటు మనసును అటు ఆలోచనను కలిగి ప్రభులో అందరూ సాగుదాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.